సైడ్ సైడ్ ఎలా?
పద్ధతి.
ముందు వాడ. నమస్తే సార్.
యాడ మా పిల్లలు ఉంటే దుడ్లే పడలే సార్.
వస్తాయి, వస్తాయమ్మా.
అందరు ప్రతి పిల్లకి వేసామన్నారు కాబట్టి వేయాలి అవి ఖచ్చితంగా డబ్బులు. మరి ఆ?
రాదు. ఆధార్ తంబు ప్రాబ్లం ఉంటే రాదన్నమాట.
దుడ్లే వేయడంలే మా పిల్లలకి అసలు.
Okay, okay sir, okay.
అడ్డం ఉంటే అట్లా చెప్తుంటాము.
Okay sir.
నువ్వు వెనక్కి జరగనా, కొద్దిగా వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
పాంప్లెట్ ఏంటి? రెడీ. పాంప్లెట్ ఇప్పి. తమ్ముడు, పాంప్లెట్.
మా దానికి పింఛనే పడతలేదు సార్. మరి
తల్లికి వందనం డబ్బులు పడలేవంట.
ఆ.
ఏం పేరు? లాగిన్.
అట్లా.
చెప్పడానికి వచ్చినారు. తల్లికి వందనము, గ్యాస్ సిలిండరు, పెన్షన్లు, పెన్షన్ డబ్బులు ఉంటారు.
గ్యాస్ డబ్బులు పడుతున్నాయి, పడినాయి.
మన వార్డ్ సెక్రటరీలు, పంచాయతీరాజ్ వాళ్ళు ఉంటారు. మీరు వాళ్ళకు కూడా కనుక్కోండి. ఈవెన్ మీకు ఈ మెసేజ్లు కూడా వాట్సాప్ గవర్నెన్స్ కూడా చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసినారు కాబట్టి మీరు ఏ రకమైన సమస్యలు ఉన్నా దాంట్లో రావచ్చు. సచివాలయాలు ఉన్నాయి.
అట్లా ఉండండి.
మీరు ఆ సమస్యలు రాసి మాకు సార్ ఇంకా తిరుగుతారు. సెక్రటరీ సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఇస్తారు. దాని డబ్బులు మీ
ఇప్పుడు ఎవరు వాళ్ళేవమ్మా? ఇంత ఎవరు వాళ్ళేవా? మూడు పిల్లలకి.
బడి 13,000 వచ్చాయి.
తల్లికి వందనం, తల్లికి వందనం 13,000.
బాగా చదువుకున్నామ్మా. నైన్త్ క్లాసా మీరు? ఓకే, బాగా చదువుకోవాలా, ఓకేనా? కలెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, ఇంజనీర్లు కావాలా? బాగా చదువుకోండి, ఓకే? నా మాదిరి కావాలా, ఎమ్మెల్యేలు కావాలా?
ఉండండి ఉండండి.
మళ్ళీ ఒకసారి మళ్ళీ బాగా చదువుకోండి.
పెట్టు.
ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా కోడుమూరు మండలంలోని అనుగొండ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. అలాగే ఈ గ్రామంలో చాలామందికి కూడా తల్లికి వందనం అనే పిల్లలకి డబ్బులు చాలామందికి పడ్డాయి. అలాగే గ్యాస్ కూడా రావడం జరిగింది. సంక్షేమ పథకాలు పూర్తిగా అందుతున్నాయి. అలాగే చాలా వరకు కొంతవరకు గత ప్రభుత్వం చేయనటువంటి రోడ్లు అయితేనేమి, కాలువలు చేయనందువల్ల ఈరోజు మేము ఊర్లలోకి వెళ్తుంటే కాలువలు, సీసీ రోడ్డు అడగడం జరుగుతుంది. వాటిని కూడా మా ప్రభుత్వం అయినటువంటి కూటమి ప్రభుత్వం ద్వారా నారా చంద్రబాబు నాయుడు ద్వారా ఈ యొక్క సమస్యలు పరిష్కరించడానికి మేము కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వం ఎక్కడ అభివృద్ధి చేయనందుకు ఈరోజు ప్రతిదీ మా ప్రభుత్వంపై భారం పడుతుంది. అలాగే దాన్ని ఎలాగైనా ఛేదించడానికి మా యొక్క అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు వీటిని సమస్యల సుడిగుండం నుంచి తప్పించడానికి ఎంతో అహర్నిశలుగా కృషి చేస్తున్నాడని తెలియజేసుకుంటున్నాను. అలాగే గ్రామంలో కూడా చాలామంది ఈ యొక్క సంక్షేమ పథకాలు అందుతున్నందుకు సంతోషంగానే ఉన్నా కొంచెం అభివృద్ధి కూడా జరిగితే బాగుంటుంది. గతం జరగనందుకు ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈసారి మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది. మీరైనా చంద్రబాబు నాయుడు గారితో అలాగే చేయించాలి. ఈ యొక్క కాలువల్ని, రోడ్లని నీట్గా ఉంచే విధంగా చేయాలని చెప్పేసి అడగడం జరుగుతుంది. ఈ యొక్క ప్రభుత్వం మన సంక్షేమ ప్రభుత్వం, అభివృద్ధి చేసే ప్రభుత్వం కాబట్టి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళిన ఈ యొక్క మాకు ఆ సమస్య కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని తీర్చాలని చెప్పి తెలియజేస్తున్నారు. వాటిని తీర్చడానికి మేము కూడా శాయశక్తులా కృషి చేస్తాం తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై.